నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సైబరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఐదు జోన్లు కలిసి నలభై ఐదు రోజుల్లో ఎనిమిది వందల ఇరవై ఏడు కోల్పోయిన మరియు చోరీకి గురైన మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు తిరిగి అప్పగించాయి. ఈ ఫోన్ల విలువ సుమారు రెండు కోట్ల రూపాయలు. ఈ రికవరీలు CEIR పోర్టల్ సాయంతో ఎనిమిదవ విడత రికవరీ ఆపరేషన్లో జరిగాయి. డీసీపీ క్రైమ్స్ ఏ ముత్యం రెడ్డి మాట్లాడుతూ, ఇప్పటి వరకు మొత్తం ఆరు వేల రెండు వందల ముప్పై మూడు మొబైల్ ఫోన్లను రికవరీ చేశామని తెలిపారు.
जरा पीछे करो ना मोबाइल।
మనం ఎవరెవరికి పిలుస్తాము పైనకి వాళ్ళకి పెట్టేసి కూర్చుని పెట్టేసి
కూర్చోండి. రెడీ.
ఏదో ఫోన్ చేసి చెప్తే ఆ నేరస్తుల్ని తొందరగా పట్టుకోవడం వీలైంది. చాలామంది వాళ్ళ కళ్ళ ముందు నేరాలు జరుగుతుంటాయి, ఈవెన్ యాక్సిడెంట్ జరుగుతుంటుంది, రకరకాల అఫెన్స్లు అవుతుంటాయి, అయినా మాకేం తెలియదు అన్నట్టుగా పట్టించుకోకుండా వెళ్తుంటారు. ఆ వెళ్ళకూడదు. మీరందరి సహకరిస్తే, మీ అందరి సహకారంతో మేము ఇంకా నేరస్తుల్ని కట్టుదిట్టంగా పట్టుకోవడానికి కానీ, ప్రజల సహకారం లేనిదే ఏది సాధ్యం కాదు. ఎందుకంటే మీ నుంచే రావాలి మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా. కాబట్టి మీరు ఎక్కడైనా నేరం జరిగినప్పుడు ఆ నేరానికి చెందిన సమాచారం మీరు ప్రత్యక్షంగా వచ్చి పోలీసుకు చెప్పవసరం లేదు. మీరు డైల్ హండ్రెడ్కి ఫోన్ చేసైనా చెప్తే మా పోలీసు వారు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి ఆ నేరాన్ని నిరోధించడం కానీ, నేరస్తులు పట్టుకోవడం కానీ, ఇంకెవరైనా బాధితులు ఉంటే వాళ్ళకు మేము ఇమ్మీడియట్గా సత్వర న్యాయం చేయడానికి ఉపయోగపడుద్ది. కాబట్టి మీరందరూ కూడా అలా చేయాలని ఒకసారి మరొకసారి మా సైబరాబాద్ పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you very much.
లో ఎనిమిది వందల ఇరవై ఏడు ఫోన్లు మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీరు పిలిచి పిలిస్తే మీకు టోకెన్ నెంబర్ ఇచ్చి ఉంటారు అనుకుంటాను. దాని ప్రకారం వచ్చేసి మీరు కలెక్ట్ చేసుకోండి. ఎంతసేపు అయినా మీద మీద పడకుండా ప్రశాంతంగా తీసుకోండి సార్.
Press ఏమన్నా?
Chandrayangutta Ballabhula sir.
मैं न्यू ईयर के टाइम पे के टाइम पे वो फैमिली के साथ जहांगीर पिया की जगह को गया था। रिटर्न में आते वक्त आरामगढ़ बस स्टॉप पे फ़ोन छूट गया, तो दूसरे दिन सुबह राजेंद्र नगर पुलिस स्टेशन पे कंप्लेंट किया, तो फिर one month two month wait किया। फिर मेरे को लगा कि शायद नहीं मिलता ये फ़ोन, क्योंकि उससे पहले दो वक्त मेरे से फ़ोन ऐसे गुम हो गया था। तो फिर एक सेवन मंथ के बाद परसों कॉल आया कि आपकी जो है फ़ोन रिकवर हो गया बोल के। तो बहुत बहुत शुक्रिया, क्योंकि उम्मीद नहीं थी पर ये जो है रिकवर होगा। तो दिल से शुक्रिया अदा करता हूँ आप सबका और बहुत खुशी हुई इस बात का।
చాలా thanks అండి. ఆ, నా పేరు ఆనంద్, నేను మియాపూర్లో ఉంటాను. నేను ఎలా పోగొట్టుకున్నానంటే, నేను ఒకరోజు నవంబర్లో ఆఫీస్ గచ్చిబౌలి నుంచి ఇంటికి వెళ్తుండగా పాకెట్ పెట్టుకుని వెళ్తుండగా టూ వీలర్లో ఎక్కడో మధ్యలో పడిపోయింది. ఆ రోజు వర్షం పడుతుంది. సో ఇంటికి వెళ్ళి చూసుకునేటప్పటికి ఆ ఫోన్ కనపడలేదు. ఆ తర్వాత రింగ్ అవుతుంది కానీ, ఫోన్ కాల్ చేస్తే రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయలేదు. సో అగైన్ బ్యాక్ వెళ్ళి వెతికి చూసాను, బట్ ఎక్కడ కనపడలేదు. సో యాక్చువల్లీ I felt కొంచెం హెసిటేట్ ఫీల్ అయ్యాను. ఒకవేళ కంప్లైంట్ ఇస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, మధ్యలో రావాలి, వాళ్ళు పిలిచినప్పుడు వెళ్తూ ఉండాలి, అది కుదరొచ్చు కుదరకపోవచ్చు అనే ఫీలింగ్లో ఉండేవాడిని. బట్ స్టిల్ ఆ ఫోన్కి ఎవరికన్నా దొరికి దాన్ని ఏమన్నా మిస్యూజ్ చేస్తే మళ్ళీ అది నా మీదకే వస్తుందనే ఉద్దేశంతో నెక్స్ట్ రోజు గచ్చిబౌలి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను. సో అక్కడ రిసెప్షన్లో కూర్చున్న ఆయన ఏ ఎలా పోయింది నేను అడిగాను, చాలా హెల్ప్ చేశారు. కంప్లైంట్ రాయడం కూడా ఆయనే హెల్ప్ చేశారు. సో ఆ తర్వాత మీకు మెసేజ్ వస్తుందండి, మీరు వెళ్ళొచ్చు అన్నారు. ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయింది. I lost hope. నేను నాకు ఎటువంటి మెసేజ్ రాలేదు. నేను కూడా ఏ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ మళ్ళీ వెళ్ళలేదు. ఒకరోజు I think మే మార్చ్లో ఎప్పుడో ఫస్ట్ ఒక మెసేజ్ వచ్చింది, మీ కంప్లైంట్ రిజిస్టర్ అయింది, so it is under investigation. So I felt very happy. ఆ తర్వాత every fifteen twenty days message వస్తూనే ఉంది, it is under investigation అని చెప్పి. సో నిన్న వెంకటేష్ గారు ఎస్ఐ, ఆయన ఫోన్ చేసి మీరు మీ ఫోన్ రికవర్ అయింది సార్, మీరు వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. So I felt very happy because ఇది నా ఫస్ట్ శాలరీతో కొనుక్కున్న ఫోన్ సార్. ఇది రికవర్ అవ్వడం చాలా thanks sir, నేను చెప్పలేను ఈ మాటల్లో. Thank you very much sir, thank you very much for entire police department.
Resident of Sriram Nagar, Kondapur.
నాకు కొన్న వన్ ఇయర్లో నా ఫోన్ నేను జస్ట్ షాప్కి వెళ్తుంటే నా పాకెట్లోంచి పడిపోయింది. నేను రియలైజ్ అయ్యి వచ్చేసరికి ఫైవ్ మినిట్స్ లోపే I couldn't find the phone. And because I'm నేను వర్కింగ్ అండ్ నా ఆఫీస్ వర్క్కి అన్నిటికీ నాకు ఫోన్ చాలా important. So losing the phone, I I just lost hope that I'm not able to get it back. Last year ఆగస్ట్లో పోయింది. నిన్న నాకు ఫోన్ చేసి ఎస్ఐ గారు లైక్ మీ ఫోన్ రికవర్ అయిందంటే I feel so happy. I would like to thank the police department for their consistent effort they are putting to recover the phones. Thank you very much, sir.
Police commissioner గారి వారి బృందానికి ప్రప్రథమంగా నా నమస్కారాలు. నా పేరు పార్థసారథి శర్మ. పోయిన ఫోన్ ఫోన్ మా అబ్బాయి నాకు ప్రజెంట్గా ఇచ్చాడు. ఆ, మా అబ్బాయి మ్యారేజ్ ఆగస్ట్లో అయిందనమాట. హడావిడిలో కొంచెం నేను ఫోన్ పోగొట్టుకున్నాను. ఆ, నాకు నిజంగా ఫోన్ పోయింది ఇంకా రాదు అని నమ్మకం వదిలేసుకున్నాను. ఆ, సో నాకు ఫోన్ దొరకడం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తర్వాత ఈ సందర్భంగా నేను పోలీసు వారికి వారు చేసిన కృషి ఫలితంగా ఈ ఫోన్ నాకు రావడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి సిసిఎస్ టీం బాలానగర్ వారికి నాకు ప్రత్యేకమైన అభినందనలు. సో నాకు ఈ పోలీస్ వెంటనే వెంటనే బాలానగర్ ఆ, కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. వారు వెంటనే కూడా దాన్ని స్పందించి నాకు దాన్ని ఎట్లా రిజిస్టర్ చేయాలి అది నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్, చాలా బిజీగా ఉన్నారు వాళ్ళు, నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వెంటనే నేను ఇంటికి వెళ్ళి వెంటనే దాన్ని ఆ పోర్టల్లో అప్లోడ్ చేశాను. సో దానికి ఆ- ఆ రెస్పాన్స్కి నాకు చాలా చాలా thanks. Thank you very much sir.
Mahesh. నేను నా ఫోను మే సెవెంటీన్ మిస్ అయింది సార్. సో జీడిమెట్ల పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. టూ మంత్స్ అవుతుంది. So two days back sir call చేశారు, శ్రీకాంత్ సార్, అండ్ ఫోన్ రికవర్ అయింది, కమిషనర్ ఆఫీస్కి వచ్చి తీసుకోమని. సో ఆ టైంలో నేను లంచ్ చేస్తున్నా సార్. నేను లంచ్ తినడం ఆపేసాను సార్. అంతే అంతే అయిపోయింది. ఇంకా సిక్స్ మంత్స్ ఈఎంఐ పెండింగ్ ఉంది. So thank you so much sir, thank you so much, thank you sir.
ఎక్కడ పోగొట్టుకున్నారు sir?
నేను బండి మీద వెళ్తుంటే జోబులోకి వెళ్ళి మిస్ అయిపోయింది సార్, నైట్ ప్యాంట్ ఇక్కడ జీడిమెట్ల మా బాలనగర్ దగ్గర.
నైట్ ప్యాంట్లలో.
Thank you entire team, thank you so much sir.
All. Uh, first of all, I would like to thank uh, uh, C C S Madhapur and the entire team, police department sitting here for giving me this opportunity to express my feelings here. Uh, I, I wanted to say sorry, I could not speak in Telugu as, as you know, so I'm communicating in English.
Sir, first tell me your name, sir.
Yeah, uh, I am a Hemant Chaudhary, a resident of Miyapur, uh, and I wanted to share my experience uh, regarding the uh, mobile theft. The uh, mobile was with my uh, father. He is a senior citizen, and it was stolen from a, a vegetable market. So uh, it was stolen in the month of March, and uh, uh, I mean, it's, it's kind of a, uh, this experience is kind of uh, uh, clearing a perception uh, from a uh, common man's mind.
Sir, when when it was, sir?
When we lost the mobile, I, I thought I will not get it back never.
But uh, with this experience, uh, uh, two days back we got a call from C C S Madhapur that we have found this uh, your mo- lost mobile and uh, you are supposed to come to uh, Cyberabad Commissioner Commissionerate on twenty-third. So uh, definitely it's, it's been uh, a great feeling that uh, uh, the our entire department is focused on the this small item of our uh, common man's life. So definitely it's a feeling we are in safe hands. Thank you so much, sir. Thank you so much for
Sunday C C S Madhapur నుంచి కాల్ వచ్చింది. సార్, మీ ఫోన్ పోయింది కదా, కంప్లైంట్ ఇచ్చారు, మీరు వచ్చి రికవర్ చేసుకొని.
సార్ సార్ మీ గురించి కొంచెం చెప్పి చెప్పండి సార్.
సార్, నా పేరు ప్రసాద్ అండి.
సార్
నేను పంచవటి కాలనీలో ఉంటున్నాను, మాధవ్ మణికొండ.
సార్ ఎక్కడ పోయింది సార్ చెప్పండి.
టిఎస్ హబ్ దగ్గర పోయింది సార్. మొబైల్ పోగొట్టుకోవడం నా తప్పే. ఫోన్లో పెట్టాను, బైక్లో పెట్టి మర్చిపోయాను. విత్ టూ త్రీ మినిట్స్లో మొబైల్ పోయింది. ఇమీడియట్లీగా వన్ అవర్లో వచ్చి రాయదుర్గం పిఎస్లో కంప్లైంట్ చేశాను. లాస్ట్ సండే CCS Madhapur నుంచి కాల్ చేశారు.
సార్
సార్, పోయిన మొబైల్ మీది రికవర్ చేశాము, సో అండ్ సో డేట్లో సైబరాబాద్ కమిషన్ వచ్చి రికవర్ చేసుకోమని చెప్పారు. సార్, హ్యాపీ సార్. పోయిన మొబైల్ దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Hats off.
Hello, hi అండి, గుడ్ ఆఫ్టర్నూన్. యాక్చువల్గా నా మొబైల్ ఎక్కడ అంటే వినాయక్ వినాయక చవితి మండపం మనం.
దగ్గర పెట్టుకోండి సార్. మీ గురించి చెప్పండి సార్, మీ గురించి చెప్పండి.
నా పేరు రాహుల్ అండి. Good afternoon. నేను IT employee అనమాట ఇక్కడ హైదరాబాద్లో. సో నేను నవరాత్రుల్లో అప్పుడు వినాయక చవితి అప్పుడు మనం అందరికీ పూజించి అక్కడ వినాయకుడితో పాటు పడుకుంటాం కదా నైట్. సో నా ఫ్రెండ్స్ అలా సరదాగా పడుకున్నప్పుడు almost like seventh day I lost my mobile around like three three A M in the morning. So అక్కడ ఉన్న సీసీటీవీస్ అన్ని నేను చూసా. లైక్ అక్కడ నాకేం రెస్పాన్స్ లేదు. So one of my family friends is working in C C S team. So he guided me like to lodge a complaint on this. So after like almost near to two years, now I got a call like last week in the month. So I'm happy for this. Thank you.
Arvind గారు, నెక్స్ట్ స్వాతి గారు. అందరినీ స్టేజ్ మీదకి పిలవడం కొంచెం ఇబ్బంది కాబట్టి సార్ వాళ్ళు కిందకి వస్తే కిందకి వస్తే.
ये मोबाइल फोन्स थेफ्ट हुआ सो नहीं तो लास्ट हुआ सो का रिकवर करके वो लोगों को डिस्ट्रीब्यूट करने का प्रोग्राम लगा है। इसमें अभी तक आठ टाइम्स ऐसी प्रोग्राम्स करके इलेवन थाउजेंड फ़ोन्स अभी तक इस हैदराबाद से eleven thousand seven seven twenty और डिस्ट्रीब्यूट कर दिए। आज total eight twenty seven cell phones और पूरा ये मीटिंग करके लगा वो दोनों को हैंड ओवर कर दिए।
हैदराबाद फर्स्ट है इसमें, సైబరాబాద్ సెకండ్, రాచకొండ थर्ड ये रिकवरी में है। अभी तक हैदराबाद में thirteen thousand seventy eight, Rachakonda में nine thousand eight seventy seven recover हुआ। कुछ लोग ऐसा मिस्टेकनली कहा तो भी छोड़ के आ रहे, नहीं तो को कुछ चोरियां भी हो रहा। वो लोग हालत है तो ये सेलफोन जहाँ लास्ट होने का नहीं, ऐसा नहीं होता। ऐसा जरा जा कुछ चो, चोरी हुए तो इमीडिएट पुलिस स्टेशन में कंप्लेंट करके वो लोग एक पोर्टल है C E I R portal, portal में वो I M E I number है, अपलोड करे तो ऑटोमेटिकली वो फ़ोन दूसरा कोई खरीद करके यूज़ करे तो वो मिलता। ऐसा पूरों को बोल के आज वो पूरों को डिस्ट्रीब्यूट करते हैं।
कितने मोबाइल
Eight twenty seven mobiles recovery करके दे दे।
कौन से कौन से
ऑल मोबाइल्स, छोटा है वो आईफोन तक है, एक लाख का है, दस हज़ार का है,
एरिया कौन सा कौन सा?
ओनली సైబరాబాద్ का है। సైబరాబాద్ కమిషనరేట్ में तो कुछ कॉम्प्लेंट्स है ना पुलिस स्टेशन को, सी सी एस को है, सो वो लोगों का सेल फोन से
Total what कितना था सर मोबाइल?
एट ट्वेंटी सेवन है आज का
Roughly two two.
पूरा अभी तक रिकवरी करो।
ఈరోజు సైబరాబాద్ కమిషనరేట్లో ఈ ఫోన్ లాస్ అయిన, చోరీ అంటే దొంగతనాలకు గురైన, ఎక్కడైనా పోగొట్టుకుంటూ జరిగిన వాళ్ళందరికీ సి సిఐఆర్ పోర్టల్ ద్వారా వాళ్ళు ఎవరైతే దాంట్లో నమోదు చేసుకున్నారో వాటన్నిటిని రికవరీ చేసి ఈరోజు ఎనిమిదో ఫేజ్లో భాగంగా ఎనిమిది వందల ఇరవై ఏడు ఫోన్లని గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చేసి గౌరవ డీసీపీ క్రైమ్స్ గారి ఆధ్వర్యంలో ఐదు జోన్ల ఇన్స్పెక్టర్లు, CCS ఐదు జోన్లు ఉన్నాయి, ఐదు జోన్ల ఇన్స్పెక్టర్లు, వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి వీటిని రికవరీ చేయడం జరిగింది. ఇప్పటివరకు టోటల్ పదకొండు వేల ఫోన్లు రికవరీ చేయడం జరిగింది సైబరాబాద్లో ఎనిమిది ఫేజ్లో. ఆ ఫోన్లని ఈ రోజు ఎనిమిదో ఫేజ్లో భాగంగా ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవరెవరైతే కస్టమర్స్ ఉన్నారో, అంటే ఫోన్ ఓనర్స్ ఉన్నారో వారందరికీ పిలిచి ఫోన్ చేసి పిలిపించి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని వారికి వారికి మళ్ళీ ఫోన్ చేసి అక్కడ ఆఫీసులు పిలుచుకొని మా ఇన్స్పెక్టర్లు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. టోటల్ వర్త్ ఆఫ్ కాస్ట్ ఈరోజు ఎనిమిది వందల ఇరవై ఏడు రెండు కోట్లు ఉంటుంది. ప్రజలు ఎవరైనా ఎప్పుడైనా పోగొట్టుకుంటే ఇమీడియట్ గా సంబంధిత పోలీస్ స్టేషన్ లో ఆ సిఐఆర్ పోర్టల్ వారైనాలోకి ఆన్లైన్ లోకి ఇచ్చి అప్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా చేస్తారు. ఖచ్చితంగా పోయిన ఫోన్లు దొరుకుతాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని మా యొక్క మనవి. Thank you.